హాయ్ ఫ్రెండ్స్, మా మా చెట్టు గోరింటాకు మొన్న సండే రోజు తెంపాము. నిన్న మంగళవారం రోజు మిక్సీ పట్టాము. తెంపిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసి ఈ మిక్సీ పట్టేసి పెట్టేసుకున్నాను. అందులో గోరింటాకులో చింతపండు కానీ, లెమన్ కానీ, తాటాకులు కానీ, ఎర్రమన్ను కానీ ఎలాంటివి వేయలేదు. తెంపేసిన మూడు రోజుల తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్నా కానీ ఇలాగ పండింది, ఎర్రగా పండింది. నేను గోరింటాకు ఎప్పుడు ఇలాగే కాలు కింది భాగంలో పెట్టుకుంటాను. నేను చదువుకునేటప్పుడు నా కాళ్ళకి మంటలు వచ్చేది బాగా. కాళ్ళకి బాగా మంటలు వస్తుంటే మా ఫ్రెండ్ వాళ్ళు అరికాళ్ళలో మంటలు తగ్గాలంటే గోరింటాకు పెట్టుకోవాలి అరికాళ్ళకి అన్నారు. అందుకే ఇలా గోరింటాకు అరికాళ్ళలో పెట్టుకుంటాను. దానితోడు ఇక్కడ పగులులాగా ఉన్నాయి కదా, ఇవి కూడా గోరింటాకు పెట్టుకుంటే తగ్గిపోతాయి. ఏదన్నా దెబ్బలు తగిలినప్పుడు గోరింటాకు పెడితే కూడా తొందరగా మానుతాయి. ఇంకా కొంతమంది అయితే ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు గోరింటాకు కూడా తింటారు, పిల్లలు ఎర్రగా పుట్టాలని. నేనైతే గోరింటాకుని చేతుల నిండా కాళ్ళ నిండా ఖచ్చితంగా పెట్టుకుంటాను. బ్లడ్ సర్క్యులేషన్ బాగా అవుతుందంట. ఓన్లీ నేను లెవెన్ థర్టీకి పెట్టుకోవడం స్టార్ట్ చేశాను నైటు. వన్ వరకు కంప్లీట్ అయిపోయింది. మా పాపకు పెట్టేసి నేను పెట్టుకోవడం, మా బాబుకు పెట్టేసి మళ్ళీ త్రీకి ఎమ్మటే లేచి క్లీన్ చేసుకున్నాను. అయినా బాగా పండింది. తెంపిన త్రీ డేస్ తర్వాత మిక్సీ పట్టేసి కేవలం టూ అవర్స్ మాత్రమే ఉంచుకుంటే టూ నుంచి త్రీ అవర్స్ మధ్యలో ఇంత మంచిగా పండింది. అందుకనే మీకు షేర్ చేస్తున్నాను. ఇక మా పాప హ్యాండ్, మా పాప మొత్తం చేతి నిండా కావాలని రెండు చేతులకు అలాగే పెట్టేసుకుంది. ఈరోజు మాత్రం ఆమె గోరింటాకు పెట్టుకుంది చేతులకి. తను నేను మంచిగా పెట్టడం, మొత్తం చేతి నిండా రబ్ చేసుకోవడం మాకు ఇది సర్వసాధారణం. బాగా పండిందా ఫ్రెండ్స్? పాప కాలు చూడండి, వేడి ఎక్కువగా ఉంటే ఇలా కర్రగా అయిపోతుందంట ఇటు సైడ్లో ఎమ్మటి కూడా. పాపకు కూడా అలాగే పెడుతున్నాను. హెల్త్కి చాలా మంచిది, ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది కాబట్టి అందుకనే పెట్టేస్తున్నాను. బాగుందా ఫ్రెండ్స్? బాగా పండిందా? మీకు నచ్చిందా ఫ్రెండ్స్? Bye friends.